Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. నలభై రెండు గొర్రెలు, నలభై రెండు పిల్లలు అనేటివి ఉన్నాయి. రైతు అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నా నెంబరే ఉంది ఇక్కడ, నా నెంబర్కి కాల్ చేయవచ్చు మీరు. సో వీటికి వ్యాక్సినేషన్ పరంగా అనేది ప్రతి ఒక్క వ్యాక్సిన్ వేస్తున్నారండి. సో అందులోనూ ఈ గొర్రెలు వచ్చేటప్పటికి ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్లో ఉండేటివి ఎక్కువ ఉన్నాయి. సో థర్డ్ లాక్టేషన్లో కొద్దిగా తక్కువ ఉన్నాయి. ఈ మూ నలభై రెండు గొర్రెల్లో కూడా మీకు పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చండి. దాన్ని తీసేసినాకే బేరం అనేది మీరు ఆ బేరం మాట్లాడుకోవచ్చు. దాంట్లో మీకు పళ్ళు పోయినట్టు కనిపిస్తుంది, తర్వాత తీసేసి అదే బేరం మీద చేసుకోవచ్చండి. సో వ్యాక్సినేషన్ పరంగా పూర్తిగా వ్యాక్సిన్ వేస్తున్నారు. అలాగే తొలి ఈత ఇప్పుడు ఈయన ఉండే కొదాలు ఉన్నాయి, రెండో ఈత గొర్రెలు ఉన్నాయి, సో మూడో ఈత గొర్రెలు అనేవి ఉన్నాయి. పళ్ళు పోయిన గొర్రె ఉంటే దీన్ని మీరు తీసేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉందండి. నెల్లూరు నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం సిటీ నుంచి, సిటీ లెక్కకే వస్తుంది. నెల్లూరులో ఉన్నాయి ఇవి. మొత్తం నలభై రెండు నెల్లూరు జుడిపి గొర్రెలు ఉన్నాయి. వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి టూ మంత్స్ పిల్లలు అనేటివి నిక్రంగా ఉన్నాయండి. రెండు నెలల పిల్లలు అనేటివి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. మొత్తం నలభై రెండు అమ్మాలనుకుంటున్నారు. అంటే ఎనభై నాలుగు జీవాలు జత వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యిగా బేరం అనేది చెప్పినారు. మీరు బేరం చేసే అవకాశం అయితే ఉంది, బేరాలు చేయవచ్చు. ఎవరైనా ఫామ్లో పెంచుకోవాలనుకునే వాళ్ళకి ప్రతి ఒక్క వ్యాక్సిన్ అనేది వేస్తున్నారు. మొదటి పాయింట్ ఫామ్లో పెట్టుకోవాలనుకునే వాళ్ళకి. రెండోది, మీరు దగ్గరకు వచ్చి చూసుకునేసి బేరాలు చేయవచ్చు. పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి బేరం అనేది చేసుకోవచ్చు. సో ఫామ్ పెట్టుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఆల్రెడీ అలవాటు పడి ఉన్నాయి కాబట్టి ఈజీగా ఉంటుంది. లేదా ఇప్పుడు మీరు గొర్రె చూస్తున్న గొర్రె కండిషన్ని బట్టి మీ దగ్గర మేపుడు బాగుంటే మీరు గొర్రెల్ని నీట్గా తయారు చేసుకోవచ్చు. ఆ రకంగా కూడా చాలా బాగుంది. బేరం చేసే అవకాశం ఉందండి. సో ఫైనల్ బేరం అయితే కాదు. ముప్పై ఒక్క వెయ్యి జత, నాలుగు జీవాలు కలిపేసి ముప్పై ఒక్క వెయ్యిగా చెప్పినారు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచే ఉంది. మొత్తం నలభై రెండు గొర్రెలు, నలభై రెండు పిల్లలు, ముప్పై ఒక్క వెయ్యి మీద బేరం అనేది ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. ట్రాన్స్పోర్ట్ అవన్నీ బళ్ళు కావాలంటే అరేంజ్ చేస్తాం, మీరు తీసుకుని పోవచ్చు. బళ్ళు బండి అరేంజ్ చేస్తాం ట్రాన్స్పోర్ట్కి సంబంధించి. Thank you friends.